ఏపీ పెన్షనర్లు ఇన్కమ్ ట్యాక్స్ కు సంబంధించి ఎలా చేస్తే IT department నుండి నోటీసులు వస్తాయి. ముఖ్యమైన సమాచారం అండి. Income tax assessment year 2025-26కు సంబంధించి సుమారుగా అన్ని సబ్ ట్రెజరీల ఫారం 16 ఇస్తున్నారు. ఇప్పటికే కొంతమంది తీసుకున్నారు, మిగిలిన వారు కూడా తీసుకోండి. దూర ప్రాంతాల్లో నివాసిస్తున్న వారు లేదా అనారోగ్యంతో ఉన్నవారు మీకు తెలిసిన మిత్రులకు మీ ఫోన్ నెంబర్ మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి పంపించినట్లయితే వారు తీసుకొని మీకు పంపిస్తారు. ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించి పోర్టల్ 2 రోజుల క్రితం ఈ ఫైలింగ్ కొరకు ప్రారంభమైంది. ఇప్పటికే కొంతమంది మిత్రులు ఈ ఫైలింగ్ పూర్తి చేసుకున్నారు. ఆదాయపు పన్ను పడని వారు పే స్లిప్ ద్వారా లేదా సంవత్సర పెన్షన్తో ఈ ఫైలింగ్ చేయించవచ్చు. ఆదాయపు పన్ను పడిన వారు తప్పక ఫారం 16 ద్వారా చేయించండి. వీలైనంత వరకు ఎడిటర్ ద్వారా చేయించడం మంచిది. ఆదాయపు పన్ను తగ్గిస్తామని, రిఫండ్ వస్తుందని కొంతమంది ప్రభావాలకు గురి చేస్తున్నారు. అలాంటి మాటలకు స్పందించవద్దు. ఈ సంవత్సరం ఈ ఫైలింగ్ ఫామ్స్లో మార్పులు చేశారు. చాలా వరకు ఇలాంటి మోసాలను లేకుండా రూపొందించారు. అయినా కొంతమంది చేయవచ్చు కాబట్టి స్పందించవచ్చు. తేడా వస్తే బాధ్యులము మనం మాత్రమే. ఇక 2024 మార్చి తదుపరి పదవి విరమణ చేసిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఆదాయపు పన్నుకు సంబంధించిన ఈ ఫైలింగ్ ఎలా చేయాలో తెలుసుకోండి. 2024 మార్చి నెల నుండి ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు పదవి విరమణ చేయడం జరిగింది. వారు ఈ ఫైలింగ్ చేయించాలా లేదా అవసరం లేదా? 3 లక్షలు సంవత్సర ఆదాయము దాటిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ ఫైలింగ్ చేయాలి. 2024 జనవరి మరియు ఫిబ్రవరి నెలలో పదవి విరమణ చేసిన వారు గత సంవత్సరం ఈ ఫైలింగ్ చేసి ఉంటారు. ఈ సంవత్సరం మార్చి నెల నుండి ఫిబ్రవరి 2025 వరకు వచ్చే పెన్షన్ వివరాలతో లేదా ఫిబ్రవరి పే స్లిప్ ద్వారా ఈ ఫైలింగ్ చేయించాలి. ఈ ఫైలింగ్ చేయించేటప్పుడు పెన్షనరీ బెనిఫిట్స్ ఏమైనా పొంది ఉంటే ఆ వివరాలు ఎడిటర్ గారికి తెలియజేయాలి. ట్యాక్స్ పడదు, కానీ ఈ ఫైలింగ్లో చూపిస్తారు. 2024 మార్చి తదుపరి 2025 ఫిబ్రవరి మధ్య పదవి విరమణ చేసిన వారు ఎలా ఈ ఫైలింగ్ చేయించాలి? ఇక కొంతమంది పదవి విరమణ చేసే ముందు వరకు జీతం తీసుకుంటారు, తదుపరి పెన్షన్ తీసుకుంటారు. ఉద్యోగిగా ఎన్ని నెలలు మీరు జీతం తీసుకున్నారు, ఆ వివరాలు మీ దగ్గర నోట్ చేసి పెట్టుకోవాలి. లేదా డీడీఓ గారు వివరాలతో ఫామ్ 16 ఇస్తారు. పదవి విరమణ తదుపరి తీసుకున్న పెన్షన్ వివరాలు నోట్ చేసుకోవాలి. ఉద్యోగిగా ఆదాయపు పన్ను తగ్గించారా లేదా చూసుకోవాలి. అలాగే సబ్ ట్రెజరీ అధికారి పెన్షన్పై ట్యాక్స్ తగ్గించారా చూడాలి. ఇక జూన్ నెలలో ఈ ఫైలింగ్ చేయించేటప్పుడు జీతము మరియు పెన్షన్ రెండూ కలిపి ఎడిటర్ గారికి వివరాలు ఇవ్వాలి. జీతము ప్లస్ పెన్షన్ రెండు కలిపి 7,75,000 దాటినట్లయితే ట్యాక్స్ చెల్లించవలసి ఉంటుంది. జీతములో ట్యాక్స్ తగ్గించకపోయినా అలాగే పెన్షన్లో ట్యాక్స్ తగ్గించకపోయినా ఈ ఫైలింగ్ చేయించేటప్పుడు ట్యాక్స్ చెల్లించవలసి ఉంటుంది. జీతము మరియు పెన్షన్ రెండు కలిపి ట్యాక్స్ పడకపోయినా ఈ ఫైలింగ్ తప్పక చేయించాలి. ఈ మధ్యకాలంలో మీరు తీసుకున్న పెన్షనరీ బెనిఫిట్స్ అనగా కమ్యూటేషన్, గ్రాట్యుటీ మరియు పిఎఫ్ ఇంకా ఏమైనా పొందినట్లయితే ఆ వివరాలు ఎడిటర్ గారికి ఇవ్వాలి. ట్యాక్స్ పడదు, కానీ ఈ వివరాలు ఫైలింగ్లో చూపిస్తారు.
అలాగే ముఖ్య గమనికండి, జీతంలోని మరియు పెన్షన్లోనూ ట్యాక్స్ పడలేదని అవగాహన లేక కొంతమంది ఈ ఫైలింగ్ చేయించడం లేదు. తప్పక ఈ ఫైలింగ్ చేయించాలి. గత సంవత్సరం ఈ ఫైలింగ్ చేయించని కొంతమంది పెన్షనర్లకు నోటీసులు వస్తున్నాయని గమనించండి.